మహానుభావుడు కబీరు ఒక చక్కని విషయాన్ని చెప్పాడు. నేను దేశ దేశాలలో ఎంతోమంది మహానుభావుల్ని కలుసుకున్నాను, మహాత్ముల్ని చూశాను, తపస్సంపన్నుల్ని చూశాను, యోగీశ్వరుల్ని చూశాను, మహాదాతల్ని చూశాను, మహాజ్ఞానుల్ని చూశాను. కానీ పరనింద చెయ్యని వాడిని చూడలేదు అన్నాడు. ఇది సహజంగా మనుషుల్లో ఉండేటువంటి ఒక దుర్లక్షణం. ఇది అందరూ కష్టపడి ఈ లక్షణాన్ని పోగొట్టుకోవాలి. కానీ ఈ నింద అనేది ఇవాళ రాజకీయ నాయకులలో పదవి కోసం, ప్రజల్ని ఏమార్చటం కోసం, ఎదుటి వాళ్ళని నిర్వీర్యుల్ని చేయటం కోసం దారుణమైనటువంటి నిందలతో బూతులను కూడా కలిపి ఒక సభ్యత, సంస్కృతి, సంప్రదాయం ఉన్నటువంటి జాతిలో ఉన్న నాయకులు ఎలాగైనా ఉండవలసింది అని అందరూ కూడా ప్రశ్నించుకునే విధంగా ఇవాళ ఒకరినొకరు నిందించుకుంటున్నారు బూతులతో. దీని మీద నేను ఒక ప్యారడీ రాశాను. ఇది ఆస్కారు ప్యారడీ. పెద్ద మురికి గుంటలోంచి ఊర పంది లేచినట్టు, కొండ ముచ్చు తోక ఎత్తి మోటు సైగ చేసినట్టు, దున్నపోతు బురదనంత తోకతో విదిల్చినట్టు, పిచ్చి కుక్క రెచ్చిపోయి రేయి పగలు వరచినట్టు, శాసనసభ పరువు అంత భ్రష్టు పట్టిపోయేటట్టు. మా మాట చూడు, మా భాష చూడు, మా స్పీచి చూడు, బూతు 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 బండ బూతు, బూతు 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 పచ్చి బూతు, బూతు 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 పిండి ఎండగట్టు బండ బూతు, బూతు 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 ఉచ్చనీచలేని పచ్చి బూతు, బూతు గాడిదల బృందం ఒండ్రబెట్టి తిట్టినట్టు, పతనమైన ప్రగతి చూసి కలిపురుషుడు నవ్వినట్టు, పరిపాలన మొత్తం ఇంకా కంపు కొట్టిపోయేటట్టు, గవర్నమెంటు సారగంత వడగళ్ళై కురిసినట్టు, అన్ని పార్టీల వాళ్ళు ఒకరినొకరు మించేటట్టు. మా మాట చూడు, మా భాష చూడు, మా స్పీచి చూడు, బూతు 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 బండ బూతు, బూతు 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 పచ్చి బూతు. సొసైటీలో యూత్తునంత నాశనం చేసేటట్టు, సోషల్ మీడియా సైట్లు ద్వేషంతో నింపేటట్టు, బూతులతో కొత్త కొత్త శాసనాలు చేసేటట్టు, మంచి బూతులొస్తే ఇంకా మంత్రి పదవి దక్కేటట్టు, బూతు క్యాప్చరింగుతోనే ఎన్నికల్లో గెలిచేటట్టు.
మా మాట చూడు, మా భాష చూడు, మా స్పీచి చూడు. బూతు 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 బండ బూతు, బూతు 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 పచ్చి బూతు. పిచ్చి నేతలందరినీ అచ్చుపోసి తెచ్చినట్టు, చట్టసభలో నాగరికత బట్టలోడదీసేటట్టు, పూట పూట బూతులతో జుగల్బందీ చేసేటట్టు, అందరికీ ఇందులోన ఆస్కార్ అవార్డొచ్చేటట్టు, మూతులకే మూకుడంత సిగ్గుబిళ్ళ కట్టేటట్టు. మా మాట చూడు, మా భాష చూడు, మా స్పీచి చూడు. బూతు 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 బండ బూతు, బూతు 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 పచ్చి బూతు, బూతు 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 పిండి ఎండగట్టు బండ బూతు, బూతు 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 ఉచ్చనీచలేని పచ్చి బూతు.